మన సబ్స్క్రైబర్లు కావచ్చు, మన ఛానల్ వ్యూయర్స్ కావచ్చు, sun direct telugu ఛానళ్ళ కోసం 1 మంత్కి ఎంత రీఛార్జ్ చేసుకోవాలి, 3 మంత్స్కి, 6 మంత్స్కి, 12 మంత్స్కి తెలుగు ఛానళ్ళ కోసం ఎంత రీఛార్జ్ చేసుకోవాలి, సన్ డైరెక్ట్లో తెలుగు బేసిక్ ప్లాన్ ఎంత స్టార్ట్ అవుతుందనే పూర్తి ఇన్ఫర్మేషన్ మాకు తెలియజేయండి అని మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో మనం తెలుగు బేసిక్ ప్లాన్ 1 మంత్కి, 3 మంత్స్కి, 6 మంత్స్కి, 12 మంత్స్కి ఎంత రీఛార్జ్ చేసుకుంటే ఎన్ని ఛానల్స్ వస్తాయి, ఎక్స్ట్రా ఎన్ని డేస్ వస్తాయి, ఆ ఛానళ్ళ నెంబర్లు ఏంది అనే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఈ వీడియోని మీరు లైక్ చేసి ఎండ్ వరకు చూడండి, ఖచ్చితంగా ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుద్ది. ఇందులో బేసిక్ అండి, స్టార్టింగ్ రీఛార్జ్ ప్లాన్ ఇదే సన్ డైరెక్ట్లో తెలుగు ఛానల్ కోసం 1 మంత్కి 241 పెట్టి రీఛార్జ్ చేసుకోవాలి, 3 మంత్స్కి 620 రూపాయలు పెట్టి రీఛార్జ్ చేసుకోవాలి, 6 మంత్స్కి 1249 పెట్టి రీఛార్జ్ చేసుకోవాలి, 12 మంత్స్కి 2499 పెట్టి రీఛార్జ్ చేసుకోవాలి. మీకు తెలుసా మీ యొక్క డబ్బును మీరు వృధా చేస్తున్నారని? మీరు 1 మంత్ రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీ యొక్క మనీ అనేది వృధా అవుతుంది. మీరు ఒకటేసారి 1 ఇయర్ రీఛార్జ్ చేసుకున్నట్లయితే మీ యొక్క మనీని కూడా మీరు సేవ్ చేసుకోవచ్చు. సన్ డైరెక్ట్లో 1 మంత్ కోసం 241 పెట్టి మీరు రీఛార్జ్ చేసుకుంటే 30 డేస్ ప్లస్ 3 డేస్ మీకు ఎక్స్ట్రా రావడం జరుగుద్ది. ఇందులో FTA channel 182 channel రావడం జరుగుద్ది, ఏ ఛానల్స్ 38 ఛానల్స్ రావడం జరుగుద్ది. మరియు మీరు 1 మంత్ చేసుకున్నా, 3 మంత్స్ చేసుకున్నా, 6 మంత్స్ చేసుకున్నా, 12 మంత్స్ చేసుకున్నా ప్రైజ్లో డిఫరెన్స్ ఉంటుంది మరియు డేస్లో డిఫరెన్స్ ఉంటుంది తప్ప ఛానల్స్లో ఎలాంటి డిఫరెన్స్ ఉండదు. మీరు 1 మంత్ రీఛార్జ్ చేసుకున్నా, 12 మంత్స్ రీఛార్జ్ చేసుకున్నా మీకు FTA ఛానళ్ళు 182 ఛానళ్ళు వస్తాయి, పే ఛానల్స్ 38 ఛానల్స్ వస్తాయి. అవి ఏంటి అనే ఇన్ఫర్మేషన్ కూడా మీకు తెలియజేస్తా. 3 మంత్స్ కోసం 620 పెట్టి రీఛార్జ్ చేసుకోవాలి. 3 మంత్స్ ప్లస్ 7 డేస్ మీకు ఎక్స్ట్రా రావడం జరుగుద్ది. 6 మంత్స్ కోసం 1249 పెట్టి రీఛార్జ్ చేసుకోవాలి. 6 మంత్స్ ప్లస్ 15 డేస్ ఎక్స్ట్రా రావడం జరుగుద్ది. 12 మంత్స్ కోసం 2499 పెట్టి రీఛార్జ్ చేసుకుంటే 365 రోజులు రావడం జరుగుద్ది. FTA channels 182 channels వస్తాయి మరియు పే ఛానల్స్ 38 ఛానల్స్ వస్తాయి. మీరు 1 మంత్ రీఛార్జ్ చేసుకున్నా, 12 మంత్స్ రీఛార్జ్ చేసుకున్నా మొత్తం మీకు 220 ఛానల్స్ వస్తాయి. ఇప్పుడు మనం ఈ 220 ఛానల్స్ ఏమేమి ఛానల్స్ వస్తాయనే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. సన్ డైరెక్ట్లో ఫస్ట్ మనం FTA 182 channels చూసినట్లయితే అదర్స్ 17 ఛానల్స్ వస్తాయి. ఈ ఛానల్స్ అన్నీ కూడా మీరు ఇక్కడ రీడ్ చేసుకోవచ్చు. ఇన్ఫోటైన్మెంట్ 2 ఛానల్స్ వస్తాయి, పంజాబీ 10 ఛానల్స్ వస్తాయి, తెలుగు ఛానల్స్ 18 వస్తాయి. మనకు తెలుగు ఛానల్స్ కావాలి కాబట్టి DD Saptagiri, DD Yadagiri, Vidya, Nipuna, Shubhavartha, NTV news, 10 TV, ABN Andhrajyothi, Aradhana TV, Bhakti TV, SVBC TV, Sakshi TV, T news, TV5 Telugu news, TV9 Telugu news, V6 news, Naaptol Telugu Naaptol, Swara Sagar. Marathi channels 10 channels వస్తాయి.
Gujarati 4 channels వస్తాయి. మలయాళం 21 ఛానల్స్ వస్తాయి. ఇవన్నీ కూడా FTA channels అండి. క్లియర్గా మీరు ఛానల్ పేరు చూసుకోవచ్చు. తమిళ్ 21 ఛానల్స్ వస్తాయి. ఒడియా 6 ఛానల్స్ వస్తాయి. బెంగాలీ 17, కన్నడ 11 ఛానల్స్ వస్తాయి FTA ఛానల్లో. స్పోర్ట్స్ ఒక ఛానల్ వస్తుంది, DD sports. Devotional 3 channels వస్తాయి. నేపాలీ 1, అస్సామీస్ 4, భోజ్పూరి 4, హిందీ 23 ఛానల్స్ వస్తాయి. ఇవన్నీ కూడా హిందీ ఛానల్స్. న్యూస్ ఛానల్స్ మళ్ళీ 7 ఛానల్స్ వస్తాయి. ఇంగ్లీష్ ఛానల్ ఒకటి వస్తుంది. కిడ్స్ ఛానల్స్, HD channel ఒక ఛానల్ వస్తుంది. ఈ 182 ఛానల్స్ కూడా FTA channels అన్నీ. ఇవన్నీ కూడా ఫ్రీ ఛానల్స్. మీరు రీఛార్జ్ చేసుకుంటే 1 మంత్ చేసుకున్నా 12 మంత్స్ చేసుకున్నా మీకు ఈ 182 ఛానల్స్ అనేది రావడం జరుగుతుంది. ఇప్పుడు మనం పే ఛానల్స్ చూద్దాం. పే ఛానల్స్ 38 ఛానల్స్ వస్తాయి. Infotainment 2 channels, Nat Geo Wild, National Geography, Kannada 2 channels, Star Suvarna, Suvarna Plus, kids 5 channels వస్తాయి. ETV Balabharat, Gubbare, Hungama, Khushi TV, Sonia. News channels మళ్ళీ 4 ఛానల్స్ వస్తాయి. Aaj Tak, Good News Today, India Today TV, Zee Telugu news. Sports channels మనకు 6 ఛానల్స్ వస్తాయి. Star Sports 1 Telugu, Star Sports 2, Star Sports 3, Star Sports First, Sports 18 3, Sports 18 1. Telugu channels 19 వస్తాయి. ETV, ETV Abhiruchi, ETV Andhra Pradesh, ETV cinema, ETV life, ETV plus, ETV Telangana, Gemini comedy, Gemini life, Gemini movies, Gemini music, Gemini TV, Maa gold, Maa movies, Maa family మొత్తం ఛానల్స్ వస్తాయి. Maa music, Maa TV, Telugu cinema club, Zee సినిమాలు, జీ తెలుగు కూడా ఇందులో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు ఖచ్చితంగా మాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయవచ్చు మీ యొక్క డౌట్స్ గురించి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కస్టమర్ కేర్ ద్వారా కూడా మీరు 24/7 హెల్ప్ లైన్ ద్వారా కూడా మీరు తెలుసుకోవచ్చు. 24/7 ఎప్పుడైనా మీరు కాల్ చేయొచ్చు వాళ్ళకి. sun direct కస్టమర్ నెంబర్ వచ్చేసి 7601012345 అనే నెంబర్కి మీరు కాల్ చేసి మీ యొక్క డౌట్స్ని మీరు తెలుసుకోవచ్చు. ఎక్స్ట్రా ఛానల్స్ ఎలా యాడ్ చేసుకోవాలి, ఎలా రిమూవ్ చేసుకోవాలి, కాల్ చేసేటప్పుడు మీ యొక్క sun direct అనేది రిజిస్టర్ ఏ నెంబర్కి అయిందో ఆ నెంబర్ నుండి మాత్రం మీరు కాల్ చేయాలి. కాల్ చేస్తే మీకు ఆ కస్టమర్ కేర్కి కలవడం జరుగుతుంది. ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఈ వీడియో మీకు అర్థమైనట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం, ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.